Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Y S R Congress party అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన జూన్ పదకొండవ తేదీన ఖరారు కావడంతో పొదిలి పట్టణం దర్శి రోడ్డులోని హెలిప్యాడ్ ప్రాంతాన్ని Y S R Congress party programme committee chairman శాసన మండలి సభ్యులు రఘురాం, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త అన్నారాంబాబు తనయుడు కృష్ణ చైతన్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి sanikommu శ్రీనివాసుల ప్రతినిధి బృందం హెలిప్యాడ్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు అన్నారు, మీరు ఎక్కడ
Thank you.